ఓవరాల్ శారీ మొత్తం డిజైన్ వస్తుంది. మనకి పార్టీ వేర్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి కింద ఉన్న నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేయండి. మన దగ్గర వచ్చేసి సిఓడి ఆప్షన్ ఉంటది. ఇది వచ్చేసి ఇంకో డిజైన్. డైలీ వేర్ లో శారీ ఎలా ఉందో ఒక్కసారి చూసారా? మనకైతే క్లాత్ మంచి మంచి డిజైన్స్ కానీ ఉన్నాయి. ఇంకో డిజైన్ వచ్చేసి సాటిన్ బార్డర్ లో. సాటిన్ బార్డర్ లో కూడా చాలా మంది అడుగుతున్నారు. అందరికీ నమస్కారం అండి, welcome back to Varada Fashion. ఈ రోజు అయితే మరి మంచి beautiful and daily wear sarees తీసుకొచ్చాను. కొంతమంది పట్టు శారీస్ అడుగుతున్నారు, కొంతమంది డైలీ వేర్ అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం డైలీ వేర్ లో కొంచెం మంచి క్వాలిటీ తీసుకొచ్చానండి. చూడండి, డైలీ వేర్ లో వచ్చేసి మన దగ్గర తక్కువ రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయండి. డైలీ వేర్ మీద మనకి క్లాత్ అయితే ఎంత స్మూత్ గా ఉంటుంది చూడండి. ఇది ఫుల్ వాషబుల్ అండి. ఓవరాల్ శారీ మొత్తం డిజైన్ వస్తుంది. మనకి పార్టీ వేర్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది. చూడండి ఓవరాల్ శారీ ఎలా ఉందో, ఫుల్ వాషబుల్, మనం మంచిగా వాష్ చేసుకోవచ్చు. మనకి డైలీ వేర్ లా కనిపిస్తుంది, మళ్ళీ ఫ్యాన్సీ ఐటమ్ లా కూడా కనిపిస్తుంది అండి. ఇందులో మన దగ్గర రకరకాల డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా అంటే చాలా అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ ఏమన్నా కావాలన్నా, ఇంకా మంచి మంచి కలెక్షన్ చూడాలన్నా కింద ఉన్న నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేయండి. మన దగ్గర వచ్చేసి సిఓడి ఆప్షన్ ఉంటది. మన దగ్గర ఎంత అంటే అంత మంచి కలెక్షన్ ఉంటది. మీకు పట్టులో కావాలన్నా, డైలీ వేర్ కావాలన్నా, ఎలాంటి కావాలన్నా కూడా మన వరోడా ఫ్యాషన్ లో మీకు మంచి మంచి సరుకు అయితే ఇవ్వాలనుకుంటున్నాను. చూడండి, ఇది వచ్చేసి ఇంకో డిజైన్. డైలీ వేర్ లో శారీ ఎలా ఉందో ఒక్కసారి చూసారా? మనకైతే క్లాత్ అయితే ఫుల్ వాషబుల్. మన కొంగు కూడా ఇలా టజిల్స్ వచ్చాయి. ఎంత బాగుందండి ఓవరాల్ శారీ చూడండి. మనకి తక్కువ అంటే తక్కువ రీజనబుల్ ప్రైస్ లో శారీకి ఇలా స్టోన్ కూడా వచ్చింది చూడండి, ఎంత హైలైట్ చేసింది స్టోన్ కూడా. మనకి ఇది పార్టీ వేర్ కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓవరాల్ శారీ మొత్తం చూడండి. ఇందులో మనకి రకరకాల డిజైన్స్ కానీ కలర్స్ కానీ మంచి మంచి డిజైన్స్ కానీ ఉన్నాయి. ఇంకో డిజైన్ వచ్చేసి సాటిన్ బార్డర్ లో. సాటిన్ బార్డర్ లో కూడా చాలా మంది అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం కూడా బై కలర్ అయితే ఎంత బాగుందో చూడండి. అసలు ఒక్క దాన్ని మించి ఒకటి ఉందండి. ఒకటి బాగుంది ఒకటి బాగాలేదు అని కాదు. చూడండి ఓవరాల్ శారీ ఎంత బాగుందో, ఎంత స్మూత్ గా ఉందో క్లాత్ చూడండి, ఎంత మంచిగా స్మూత్ గా ఉంది. మనం ఇది కట్టుకుంటే కూడా ఇలానే ఉంటుంది. ఓవరాల్ శారీ మొత్తం ఫుల్ షైనింగ్ తో ఉందండి. మనకి మంచిగా వాషబుల్, వాష్ కూడా చేసుకోవచ్చు. చూడండి ఎలా ఉందో ఓవరాల్ శారీ మీద చూడండి, మనకి మంచి కలర్ లో లైట్ కలర్ ఉంది. ఇందులో వచ్చేసి అన్ని లైట్ కలర్స్ ఉంటాయండి. చూడండి కొంగు కూడా మనకి రిచ్ కొంగు వచ్చింది. దీనికి మనకు బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ వస్తది. హెల్దీగా ఉన్న వాళ్ళకు కూడా సెట్ అవుతుంది. ఇలా ఇందులో కూడా ఇంకా రకరకాల డిజైన్స్, కలర్స్ మీకు ఎవి కావాలంటే అవి చూడండి. బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. ఇందులో కూడా రకరకాల కలర్స్, డిజైన్స్ ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క డిజైన్ లో ఉన్నాయి. లైట్ కలర్స్ అంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అంటే డార్క్ కలర్స్. మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కింద ఉన్న నెంబర్ కి వెంటనే కాల్ చేసేయండి.